అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా సొంత భూమి కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి ప్రతి ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీ పథకాన్ని అయితే కనుక ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ గవర్నమెంట్ ఏర్పడి ఇప్పటికి వరకు తొమ్మిది నెలలు పది నెలలు కావస్తుంది, రైతులకు ఎటువంటి ఆర్థిక సహాయాన్ని అయితే ఇవ్వలేదు, అవునా కదా? అయితే కనుక ఈరోజు ప్రజావేదికలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వచ్చేసి రైతులకు ఈ అన్నదాత సుఖీ పథకం వచ్చేసి మే నెలలో ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు చెప్పారు కదా, ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు అంటే కనుక ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఉంది ఆరు వేల రూపాయలు. అది తీసేయంగా మిగతాది పద్నాలుగు వేల రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతులకు మూడు ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇస్తారు. ఈ పద్నాలుగు వేలు అనేది మూడు ఇన్స్టాల్మెంట్ పద్ధతులు ఇస్తారు. ఈ పిఎం కిసాన్ కూడా మూడు ఇన్స్టాల్మెంట్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. మే నెలలో ఈ పథకాన్ని అయితే ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఈ అన్నదాత సుఖీ పథకంలో ఒక చిన్న డౌట్ ఉన్నాయి, చాలా ఒక రెండు మూడు డౌట్లు ఉన్నాయి. వాటి గురించి ఒకసారి వీడియోలో క్లారిటీ చెప్తాను. ఇప్పుడు పిఎం కిసాన్ అప్లై చేసుకోవాలంటే కనుక ఒక డేట్ ఇచ్చినాడు, కట్ ఆఫ్ డేటు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగు అని చెప్పేసి. ఆ డేట్ కంటే ముందు రిజిస్టర్ అయి ఉంటేనే పిఎం కిసాన్ లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ డేట్ తర్వాత ఎవరైనా రిజిస్టర్ చేసుకొని ఉంటేనే కనుక పిఎం కిసాన్ అనేది లేదు, ఆన్లైన్ చేసుకోవాలంటే లేదు, ఆ కట్ ఆఫ్ డేట్ ఇచ్చినాడు. ఈ అన్నదాత సుఖీ పథకం పద్నాలుగు వేలు చెప్పినారు కదా, ఒకవేళ పిఎం కిసాన్ లబ్ధి పొందకపోతే కనుక ఈ అన్నదాత సుఖీ పథకం ఇరవై వేలు ఇస్తారా లేకుంటే పద్నాలుగు వేలు ఇస్తారా అనేది ఒక డౌటు, అంతే కదా. ఒకవేళ పిఎం కిసాన్ లబ్ధి పొందకపోతే కనుక ఇరవై వేలు ఇవ్వాలి, పద్నాలుగు వేలు ఇస్తారా ఇరవై వేలు ఇస్తారా అనేది ఒక డౌటు. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ రైతు భరోసా అనేటువంటి రైతులకు ఈ రైతు భరోసా అనేటువంటి సంక్షేమ పథకం అయితే ఇచ్చినారు, అవునా కదా. అక్కడ డేటా అనేది సర్వే చేసినారు, ఎవరికొరికి ఎంత భూమి కలిగి ఉన్నారు, వాళ్ళ పొలం passbook, Aadhaar card, bank account తీసుకొని డేటా అనేది ఎంటర్ చేయడం జరిగింది. కానీ మే నెలలో ఈ ఈ అన్నదాత సుఖీ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇంతవరకు డేటా అనేది ఎటువంటి కలెక్షన్ చేయలేదు రైతుల నుంచి. పొలం పాస్బుక్ కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ జిరాక్స్ అనేది ఎక్కడ తీసుకోలేదు. మాట అయితే చెప్పినారు. గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి డేటా ఆధారంగా తీసుకొని ఈ అన్నదాత సుఖీ పథకం ప్రారంభిస్తారా లేకుంటే తీసుకొని కొత్తగా డేటా అనేది ఎంటర్ చేసి ప్రారంభిస్తారా అనేది ఒక డౌట్. ఎందుకంటే కనుక కొత్తగా వీళ్ళు పొలం ఎవరైనా మార్చుకొని ఉంటారు, వాళ్ళ పేరు మీద నుంచి వీళ్ళ పేరు మీద ఎవరైనా మార్చుకొని ఉంటారు. అటువంటి సందర్భాలలో మళ్ళీ వీళ్ళకు కొన్న వారికి కూడా లబ్ధి పొందాలి కదా. కాబట్టి ఈ డేటా అనేది తీసుకుంటారా లేదా అనేది ఒక డౌటు. ఇంకోటి కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతులకు వచ్చేసి కౌలు కార్డులు ఇవ్వాలి. ఇంతవరకు వాళ్ళకు ఎటువంటి కౌలు కార్డులు అయితే లేదు. భూమి లేనటువంటి వారికి రైతులకు వచ్చేసి కౌలు తీసుకొని వాళ్ళు సాగు చేస్తుంటారు, వాళ్ళకి కౌలు కార్డు ఇవ్వాలి. ఆ కౌలు కార్డు ఉంటేనే కౌలు కార్డు ఆధారంగా రైతు భరోసా లబ్ధి పొందడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇంతవరకు వాళ్ళు కౌలు కార్డు ఇవ్వలేదు. మరి మే నెలలో ప్రారంభించాను కన్నా అక్కడ కౌలు రైతులు నష్టపోయినట్టే కదా, అవునా కదా? కాబట్టి ఒకవేళ ఈ పథకాన్ని ప్రారంభించిన తర్వాత రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను ఒకవేళ అప్పుడు కౌలు కార్డు ఇచ్చినారంటే ఓన్ ఒక ఇన్స్టాల్మెంట్ వాళ్ళు నష్టపోయినట్టే అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఒకవేళ ఇచ్చాను కన్నా, ఒకవేళ కౌలు కార్డు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం గాను కౌలు కార్డు ఇచ్చినారు అనుకో, మే నెలలో ఈ పథకాన్ని ప్రారంభించాను కన్నా అప్పుడు వాళ్ళు నష్టపోయినట్టే, అంతే కదా. కాబట్టి ఈ అన్నదాత సుఖీ పథకంలో ఉన్నటువంటి డౌట్ ఇవి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయం కూడా. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. Thank you.